Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే మోడల్ కాళ్ళకి గాయం అవ్వడంతో ఆనందియే మోడల్ కావాలి అని చైతన్య చెప్తాడు. ఇక అందరూ కూడా కోపంగా చూస్తూ ఉంటారు. శశికాంత్ చైతన్య బలవంత పెట్టడంతో ఆనంది మోడలింగ్ చేయడానికి ఒప్పుకుంటుంది. ఆనంది మోడల్ డ్రెస్లో మోడల్గా నడిచి వస్తూ ఉంటే ఆదిత్య ఆనందిని చూసి ఒక్కసారిగా ఫిదా అయిపోతాడు. ఆనంది చాలా అందంగా కనిపిస్తూ ఉండడం చూసి ఆదిత్య చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక జీవన అలేఖ్య సునందాలు మాత్రం కోపంతో రగిలిపోతూ ఉంటారు. మోడలింగ్ అయిపోయిన తర్వాత అందరూ ఆనందిని అప్రిషియేట్ చేస్తూ మెచ్చుకుంటూ ఉంటారు. అది చూసి ఇక సునంద, జీవన, అలేఖ్యలు కోపంతో రగిలిపోతారు. ఇక కాసేపటి తర్వాత జీవన అలేఖ్య మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటిది జీవన, అసలు ఏం జరుగుతుంది? ఆ ఆనందిని ఎప్పుడు ఆఫీస్ నుండి తరిమేయాలా అని చూస్తున్నాం, కానీ అది మాత్రం ఇక్కడ మహావృక్షంలా పాతుకుపోతుంది. దాన్ని మనం తరిమేయడం కాదు, దాని స్పీడ్ చూస్తుంటే అదే మనల్ని తరిమేసేలా ఉంది. అందరూ ఆనంది వైపే సపోర్ట్ చేస్తున్నారు అని అంటూ ఉంటే, ఏంటి అప్పుడే డిసప్పాయింట్ అవుతున్నావా? చూడు, 100 ఛాన్స్ ఆనందికి రావచ్చు, కానీ ఒక్క ఛాన్స్ మనకొచ్చిన ఆ ఆనందిని ఆఫీస్లో నుండి అందరూ గెంటేసేలా చేస్తాను అని అంటూ ఉంటే, ఏమో జీవన, నాకు నమ్మకం లేదు అని అంటుంది. అప్పుడు ఇక జీవన అయితే ఆదిత్యాన్ని వదిలేసి ఆ సీనుగాడితోనే సెటిల్ అయిపో అని అంటూ ఉంటే, అందుకోసమా నేను ఇన్ని రోజులు వెయిట్ చేసింది, నాకు నా ఆది కావాలి అని అంటుంది. అయితే నేను చెప్పినట్టు చెయ్యి, ఆదిత్య ఎప్పుడు ఫ్రీగా ఉన్నా అప్పుడు నువ్వు ఆదిత్యకి దగ్గరవ్వడానికి ట్రై చెయ్యి, తన మీద కేర్ని కన్సర్న్ని చూపించు, అప్పుడు ఆటోమేటిక్గా ఆదిత్య నీకు పడిపోతాడు అని అంటూ ఉంటే, ఇది వర్కౌట్ అవుతుందా జీవన అని అంటుంది. అవుతుంది అలేఖ్య, ఆ ఆనంది ఇప్పుడు తన లైఫ్లో లేదు కదా, భార్య తోడు లేని మగాడు వేరే ఆడది కన్సర్న్ కేర్ చూపిస్తే ఖచ్చితంగా పడిపోవాల్సిందే, నువ్వు ట్రై చేయి చెప్తాను అని ఇక జీవన చెప్పగానే అలేఖ్య సరే జీవన అని అంటుంది. ఇక జీవన చూడు, ఇందాక ఆనంది చేసిన ఓవర్ యాక్షన్కి ఆదిత్య డిసప్పాయింట్ అయినట్టున్నాడు. వెళ్ళి నువ్వు తనతో ప్రేమగా మాట్లాడు, అప్పుడు నీకు నీ వైపు సపోర్ట్ చేస్తాడు అని అనగానే ఈ అలేఖ్య సరే జీవన ఇప్పుడే ఆది దగ్గరికి వెళ్తాను అని అలేఖ్య ఆదిత్య దగ్గరికి వెళ్తుంది. ఇక ఆదిత్య అలేఖ్య వెళ్ళేసరికే హెడేక్తో తల పట్టుకొని బాధపడుతూ ఉంటాడు. అది చూసిన అలేఖ్య ఆదికి హెడేక్గా ఉన్నట్టుంది, కాస్త తనకి మసాజ్ చేస్తూ దగ్గర అయిపోదాం అని ఈ అలేఖ్య ఆది ఏమైంది ఆది అని అనగానే ఏం లేదు, కాస్త హెడేక్గా ఉంది అలేఖ్య, అయినా నువ్వేంటి ఇలా వచ్చావు అని అనగానే నిన్ను చూస్తుంటేనే నాకు అర్థమైంది నీకు బాగా హెడేక్ ఉందని, అందుకే అని అంటూ ఉంటే అయితే నువ్వేం చేస్తావు అని అంటాడు. అదే అది నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను చెప్పు, బాగా హెడేక్ ఉందని చెప్పావు కదా, నేను జెండుమాన్ రాస్తాను అని అంటుంది. వద్దలేఖ్య పర్వాలేదు అని అంటూ ఉంటే ఏంటది ఒక ఫ్రెండ్గానైనా నేను నీ గురించి పట్టించుకోవద్దా, ఆనంది ఎలాగో నీ లైఫ్లో లేదు, ఇప్పుడు నీ మంచి చెడు ఎవరు చూస్తారు అని అలేఖ్య అంటూ ఉంటే ఆదిత్య సైలెంట్గా ఉంటాడు. ఇక అలేఖ్య చూడాది నువ్వేమనుకున్నా నువ్వు బాగుండాలి, సంతోషంగా ఉండాలి, నువ్వు ఆనందితో ఉన్నా సరే నీ హ్యాపీయే నా హ్యాపీ, నువ్వు ఇలా హెడేక్తో బాధపడుతూ ఉంటే ఒక ఫ్రెండ్గా నీ మీద కేర్ చూపించొద్దా చెప్పు, వెళ్ళిపోతాను అని అంటూ ఉంటే ఆదిత్య సైలెంట్గా ఉంటాడు. ఈ అలేఖ్య చాలా సంతోషపడుతూ అక్కడే ఉన్న జెండుమా తీసుకొని ఆదిత్య తలకి మసాజ్ చేస్తూ ఉంటుంది. మరోపక్క ఆనంది కూడా ఆలోచిస్తూ ఉంటుంది, ఆదిత్య గారు ఇప్పుడు ఎలా ఉన్నారో ఏంటో, ఒక్కసారి ఆదిత్య గారి దగ్గరికి వెళ్ళాలి అని ఆనంది ఆదిత్య గారు అని తన క్యాబిన్లోకి వెళ్తూ ఉంటుంది. ఆనంది అక్కడికి వెళ్ళేసరికి అలేఖ్య ఆదిత్య తలకి మసాజ్ చేస్తూ ఉంటుంది. అది చూసి ఆనంది ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. ఈ అలేఖ్యకి వేరే పనేమీ లేదనుకుంటా, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు ఆదిత్య గారి క్యాబిన్లో జ్వరపడిపోయి ఆదిత్య గారికి దగ్గర అవ్వాలని చూస్తున్నట్టుంది. ఇప్పుడు ఈ అలేఖ్యకి బుద్ధొచ్చేటట్టు చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఈ ఆదిత్య ఆనంది అక్కడికి రావడం చూసి ఏంటి అని అంటాడు. ఆదిత్య గారు, నాకు ఈ ఫైల్లో చిన్న డౌట్ ఉంది, క్లారిఫై చేస్తారని వచ్చాను, కానీ మీరు చాలా బిజీగా ఉన్నట్టున్నారు అని అనగానే పర్వాలేదు, నాకు కాస్త హెడేక్గా ఉందంటే తను జడుమని రాస్తుంది అంతే అని అనగానే ఇక ఆనంది సరే ఆదిత్య గారు అని ఆదిత్య దగ్గరికి ఏదో ఫైల్ చూపిస్తూ మాట్లాడుతూ ఉంటుంది.
ఇక అలేఖ్య ఆది నేను తర్వాత వస్తాను అని అనగానే ఒక్క నిమిషం అని అంటుంది. అలేఖ్య ఆగిపోగానే ఇక ఏంటి మేడం అని అలేఖ్య అంటుంది. అప్పుడు ఆనంది, ఆదిత్య గారు నాకు ఒక చిన్న డౌట్, అది అడగమంటారా అని అంటుంది. ఏంటో చెప్పండి అని ఆది అనగానే, ఈ అలేఖ్య మీకు పర్సనల్ అసిస్టెంటా లేకపోతే లీగల్ అడ్వైజర్ జీవన గారికి పర్సనల్ అసిస్టెంటా అని అనగానే ఇక ఆదిత్య సైలెంట్గా ఉంటాడు. ఇక అలేఖ్య నేను జీవనకే పర్సనల్ అసిస్టెంట్ అని అంటూ ఉంటే, మరి ఎప్పుడు ఎందుకు నువ్వు ఆదిత్య గారి క్యాబిన్లో కనిపిస్తున్నావు అని అనగానే, అది ఆదికి బాగా హెడేక్గా ఉందని చెప్పాడు, అందుకే తన బాధని చూడలేక జెండుమ రాస్తున్నాను అని అంటూ ఉంటే, ఏంటి ఆదిత్య గారు మీ ఆఫీస్లో ఎంప్లాయీస్ ఓనర్స్ని ఇలా పేరు పెట్టి పిలుస్తారా, అది కూడా ఏకవచనంతో, నేనెక్కడా చూడలేదు అని ఆనంది అనగానే ఈ అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. సారీ, ఆదిత్య సార్ గారికి హెడేక్గా ఉంది అంటే మసాజ్ చేస్తున్నాను అని అనగానే, అంటే నువ్వు ఈ ఆఫీస్లో ఎవరికి హెడేక్ వచ్చినా మసాజ్ చేస్తావన్నమాట, ఈసారి ఆఫీస్లో మన స్టాఫ్లో ఎవరికైనా హెడేక్ ఉందని చెప్తే అప్పుడు నిన్నే పంపిస్తాను, నువ్వు వాళ్ళకి మసాజ్ చేస్తూ ఉందివు కానీ అని ఆనంది మాట్లాడుతూ ఉంటే అలేఖ్య ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూడు, ఆఫీస్కి వచ్చినప్పుడు మనం చేసే పని మీద ఇంట్రెస్ట్ ఉండాలి, అంతేగాని పక్క వాళ్ళ పని మీద కాదు అని ఆనంది చాలా కోపంగా మాట్లాడుతుంది. ఈ అలేఖ్య సారీ మేడం అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది ఇచ్చిన డోస్తో అలేఖ్య అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. జీవన దగ్గరికి వెళ్ళగానే ఇక జీవన మొత్తం చూసేస్తుంది. ఇక జీవన అలేఖ్యతో, ఏంటి ఆనంది ఇచ్చిన డోస్కి నీ మతిపోయిందా అని అనగానే జీవన, ఇక నేను సహించలేను, ఆ ఆనంది చాలా ఓవర్ చేస్తుంది, ఆ ఆనంది ఆఫీస్లో ఉన్నంత వరకు నేను ఆదికి దగ్గర అవ్వలేను అని అంటూ ఉంటే, చూడు మనకి ఎప్పుడో ఛాన్స్ దొరుకుతుంది, అప్పుడు ఆ ఆనందిని ఏం చెయ్యాలో అది చేద్దాం, ఈ మాత్రం దానికే డిసప్పాయింట్ అయిపోకు అని జీవన అలేఖ్యతో చెప్తుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. రాత్రి కాగానే ఆదిత్య తన గదిలో కూర్చొని ఆనంది జ్ఞాపకాలనే గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఇంతలోనే అక్కడే టేబుల్ పైన సునంద ఇచ్చిన డివోర్స్ పేపర్స్ కనిపిస్తాయి. ఆ డివోర్స్ పేపర్స్ని చూస్తూ ఆదిత్య చాలా బాధపడతాడు. సారీ ఆనంది, మా అమ్మ మాట కాదనలేక ఈ డివోర్స్ పేపర్స్ మీద సంతకం పెట్టాను, కానీ నా మనసులో నుండి ఎంత తీసేయాలనుకున్నా నిన్ను మాత్రం నేను మర్చిపోలేకపోతున్నాను. అనుక్షణం నీ జ్ఞాపకాలే నా వెంటే తిరుగుతున్నాయి, నా మనసు నీ చుట్టే తిరుగుతుంది.
కానీ దీనికి పరిష్కారం ఏంటి? నువ్వు ఆ రోజు ఆ తప్పు చేయకుండా ఉంటే ఇప్పుడు మనం సంతోషంగా ఉండేవాళ్ళం అని ఆదిత్య బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే జీవన అటుగా వెళ్తూ ఆదిత్య ఆ పేపర్స్ చూస్తూ బాధపడుతూ ఉండడం చూస్తుంది. ఇదేంటి, బావగారు ఆ పేపర్స్ని చూస్తూ అంతలా బాధపడుతున్నట్టున్నారు, తెగ ఫీల్ అయిపోతున్నారు. ఆ పేపర్స్ ఏమై ఉంటాయి తెలుసుకోవాలి, అది మనకేమైనా ఉపయోగపడతాయో ఏంటో అని జీవన అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఆది భోజనం చేయడానికి కిందికి వస్తాడు. అది చూసిన జీవన ఇదే సరైన సమయం, ఆ పేపర్స్ ఏంటో చూడాలి అని ఆదిత్య గదిలోకి వెళ్ళి అక్కడే టేబుల్ పైన ఉన్న డివోర్స్ పేపర్స్ని చూస్తుంది. ఆ పేపర్స్ చూసి జీవన అయితే చాలా సంతోషపడుతుంది. ఏంటి, బావగారు ఆ ఆనందికి డివోర్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఈ పేపర్స్ పైన ఆదిత్య సైన్ కూడా చేశాడు. అంటే ఈ ఆదిత్య ఆనందిని తన లైఫ్లో నుండి శాశ్వతంగా పంపించేస్తున్నట్టే. ఎంత మంచి వార్త అని ఇక జీవన అయితే సంతోషంతో పొంగిపోతూ ఉంటుంది. అయినా బావగారు సైన్ చేసిన ఈ డివోర్స్ పేపర్స్ ఇక్కడ ఉండడం ఏంటి? ఈ పేపర్స్ ఆ ఆనందికి చూపిస్తే అది గుండె పగిలి చేస్తుంది. ఇవి చూపెట్టాలి అని జీవన అనుకుంటుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే ఆనంది ఇంట్లో వంట చేసుకుంటూ ఉంటే అప్పుడే జీవన ఆనంది దగ్గరికి వస్తుంది. జీవన అక్కడికి రావడం చూసి ఆనంది షాక్ అయిపోతుంది. ఇదేంటి జీవన ఇక్కడికొచ్చింది అని అనుకుంటూ ఉంటే జీవన మాత్రం ఆనందిని చూసి, ఏంటి ఆనంది, ఇంటికొచ్చిన గెస్ట్ని లోపలికి రమ్మని పిలవ్వా అని అంటుంది. రాజీవన అని ఆనంది నవ్వుతూ జీవనాన్ని ఇంట్లోకి పిలుస్తుంది. ఇక జీవన ఆ ఇంట్లోకి వచ్చి ఇల్లంతా చూస్తూ, పాపం ఆనంది, నిన్నిలా చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అంటూ ఉంటే, దేనికి జీవన అని అంటుంది. అదే ఆనంది, ఇన్ని రోజులు బంగ్లాలో ఇంద్రభవనం లాంటి ఇంట్లో ఉన్నావు, ఇప్పుడు ఈ చిన్న ఇంట్లో ఎలాంటి సౌకర్యాలు లేని ఇంట్లో నువ్వు ఎంత బాధపడుతున్నావో ఆలోచిస్తేనే చాలా బాధగా ఉంది ఆనంది అని అంటూ ఉంటే, నువ్వు అంత బాధపడనక్కర్లేదు జీవన, ఇది కొన్ని రోజులే, నా శాశ్వతమైన చిరునామా నా అత్తవారిల్లే, నువ్వు అంతలా బాధపడకు, తొందరలోనే నేను మన ఇంటికి వచ్చేస్తానులే అని అంటూ ఉంటే ఇక జీవన, ఏంటానంది ఇంకా పగటి కలలు కంటున్నావా? నువ్వు ఇక ఆ ఇంటికి రావడం కలలో మాట, అది ఎప్పటికీ జరగదు అని అనగానే ఇక ఆనందికి కోపం వస్తుంది. ఎందుకు జీవన అంత ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు? నేనే తప్పు చేయలేదని నాకు తెలుసు, అలాంటప్పుడు నేనెందుకు ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే ఇక జీవన, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించుకునే వరకు నీకు ఆదిత్యకి మధ్య ఉన్న బంధం అలాగే ఉంటుందనుకుంటున్నావా అని అనగానే ఆనంది షాక్ అయిపోతుంది. ఏంటి జీవన, ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే, నేను కాదానంది, ఈ పేపర్సే మాట్లాడతాయి అని తన దగ్గర ఉన్న డివోర్స్ పేపర్స్ని ఆనందికి చూపిస్తుంది. అది చూసి ఆనంది, ఈ పేపర్స్ ఏంటి జీవన అని అనగానే, ఒకసారి చదువు ఆనంది, నీకే తెలుస్తుంది అని అంటుంది. ఇక ఆనంది ఆ పేపర్స్ తీసుకొని అందులో ఉన్న మ్యాటర్ చదివి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జీవన, ఇప్పుడు అర్థమైంది ఆనంది, ఆ పేపర్స్ డివోర్స్ పేపర్స్, నీకు బావగారికి డివోర్స్ పేపర్స్, ఆ పేపర్స్ పైన బావగారు కూడా సైన్ చేశారు, అంటే నీకు నిన్ను భార్యగా వద్దనుకున్నట్టే కదా అని జీవన అంటూ ఉంటే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంది జీవన గిది, ఆదిత్య గారు నాకు డైవర్స్ ఇవ్వడం ఏంటి అని అంటూ ఉంటే, అవునానంది, నువ్వు చేసిన తప్పుకి నీకు విధిస్తున్న శిక్ష ఇదే. ఇక జీవితంలో నీకు ఆ ఇంట్లో స్థానం లేదు. నువ్వు పిచ్చి పిచ్చి కలలు కంటావని, అవన్నీ నిజం కావని చెప్పడానికి వచ్చాను, జాగ్రత్త అని చెప్పి జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆనంది అయితే ఆ పేపర్స్ని చూసుకుంటూ చాలా కుమిలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఏంది శివయ్య గిట్ల చేస్తున్నవేంది? నా భర్త నుండి, నా అత్తవారింటి నుండి దూరమైనా కూడా ఏదో ఒకరోజు నా స్థానం నాకు ఉంటుంది అనుకున్నాను, కానీ నా భర్త నాకు విడాకులు ఇవ్వాలనుకోవడం ఏంటి అని ఆనంది చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా కోపంతో రగిలిపోతుంది. తేల్చుకుంటాను, ఈ విషయం ఎక్కడ తేల్చాలో అక్కడే తేల్చుకుంటాను అని ఆనంది కోపంగా సునంద ఇంటికే వస్తుంది. ఇక హాల్లోకి వచ్చి ఆదిత్య గారు, ఆదిత్య గారు అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఆనంది పిలుపులు విని అందరూ కూడా పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తారు. ఇక సునంద ఆదిత్యాలు ఆనందిని చూసి షాక్ అయిపోతారు. ఇక చైతన్య శశికాంత్లైతే చాలా సంతోషపడుతూ వచ్చావు వదిన రా అని చెప్పి చైతన్య అంటూ ఉంటే శశికాంత్ కూడా వచ్చావమ్మా, నీ రాక కోసం ఈ ఇల్లు ఎదురు చూస్తూ ఉంటుంది అని అంటూ ఉంటే ఇక ఆనంది, ఇంకెక్కడి నా రాక కోసం ఈ ఇల్లు ఎదురు చూస్తుంది మామయ్య, నన్ను ఈ ఇంట్లో నుండి శాశ్వతంగా పంపించేయాలనుకుంటుంటే అని అంటూ ఉంటే ఇక సునంద ఆదిత్య షాక్ అయిపోతారు. ఇక సునంద, ముందు విషయం ఏంటో చెప్పు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అనగానే, ఈరోజు నేను తేల్చుకోవడానికే వచ్చానత్తయ్య, నేను చేసిన తప్పేంటి అని అనగానే మళ్ళీ నా నోటితో చెప్పించాలా? ఏ కోడలు ఏ అత్తవారింటికి చెయ్యకూడని ద్రోహం నువ్వు చేశావు, మా పరువుని బజార్ల పడేశావు అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య గారు, అది నేను కావాలని చేసింది కాదు, అసలు అక్కడ ఆ పెళ్లి జరుగుతుందని నాకు తెలియనే తెలీదు, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను నిరూపించుకుంటాను అని అంటూ ఉంటే, ఇంకా ఏంటి నిరూపించుకునేది అని అంటూ ఉంటే ఇక అప్పుడే శశికాంత్, ఏంటమ్మా ఇన్ని రోజులు ఓపిక పట్టి ఈ రోజు ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నావు అని అంటూ ఉంటే, ఎందుకంటే ఆదిత్య గారు నాకు విడాకులిచ్చి నన్ను శాశ్వతంగా వదిలేయాలనుకుంటున్నారు మావయ్య అని చెప్పగానే శశికాంత్ చైతన్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక శశికాంత్, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఆదిత్య నీకు విడాకులు ఇవ్వాలనుకోవడం ఏంటి అని అనగానే, అవును మావయ్య మీరే చూడండి అని డివోర్స్ పేపర్స్ని శశికాంత్కి చైతన్యకి చూపిస్తూ ఉంటుంది. అది చూసి ఇక అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అప్పుడే ఆదిత్య మౌనంగా చూస్తూ ఉంటే ఇక ఆనంది ఆదిత్యతో, మాట్లాడండి, ఏం మాట్లాడరేంటి, నేనే తప్పు చేశానని నాకు ఇంత పెద్ద శిక్ష విధిస్తున్నారు, నన్ను మీరు వద్దనుకున్నా అసహించుకున్నా ఏదో ఒకరోజు నన్ను అర్థం చేసుకుంటారని అనుకున్నాను, కానీ నన్ను ఇలా అపార్థం చేసుకొని శాశ్వతంగా దూరం పెడతారనుకోలేదు అని అంటూ ఉంటే ఇక సునంద, చూడు నువ్వు చేసిన తప్పుకి నా కొడుకెందుకు శిక్ష అనుభవించాలి, అందుకే నీ నుండి శాశ్వతంగా విడిపోయి నా కొడుక్కి వేరే పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాను, అందుకే నీకు విడాకులు ఇవ్వాలని అనుకున్నాము అని సునంద అంటూ ఉంటే, అత్తయ్య గారు విడాకులు ఇచ్చేంత పెద్ద తప్పు నేనేం చేశాను, జీవన ఎన్నో తప్పులు చేసింది, అలాంటప్పుడు చైతన్య జీవనకి విడాకులు ఇచ్చారా? అంతెందుకు మామయ్య గారు కూడా మీకు ద్రోహం చేశారని మీరు నమ్ముతున్నారు, అలాంటప్పుడు మీరు మామయ్య గారికి ఎందుకు విడాకులు ఇవ్వలేదు? మీ విషయంలోనైతే న్యాయం, నేను చేసే దాంట్లో అన్యాయమా? నా భర్త నుండి దూరం చేసే హక్కు ఎవ్వరికీ లేదు అని అనగానే ఇక సునంద, ఏం మాట్లాడుతున్నావు, నీకు ఆదికి ఖచ్చితంగా విడాకులు ఇస్తాడు, అది ఎవ్వరూ ఆపలేరు, ఖచ్చితంగా ఆదిత్యకి నేను రెండో పెళ్లి చేస్తాను, అది కూడా ఎవ్వరూ ఆపలేరు అని అంటూ ఉంటే ఇక ఆనందికి చాలా కోపం వస్తుంది. లేదు, ఆదిత్య గారు నా మెడలో కట్టిన ఈ తాళి నేను చనిపోయేంత వరకు నా గుండెలపైనే ఉంటుంది, ఈ తాళిని నా మెడలో నుంచి ఎవ్వరూ తీసేయలేరు అని అంటూ ఉంటే ఇక సునంద, ఓహో అంటే ఆది కట్టిన తాళి నీ మెడలో ఉంది కాబట్టి నీకు ఇంతలా మాట్లాడే హక్కు ఉందన్నమాట, అయితే ఈ తాళిని తెంపి పడేస్తాను అని ఆనంది మెడలో ఉన్న తాళిని పట్టుకుంటుంది. అది చూసి ఆనంది, శశికాంత్, చైతన్య ఆదిత్య ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జీవన అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. సునంద కోపంగా ఆనంది మెడలో ఉన్న తాళిని పట్టుకొని తీస్తూ ఉంటే ఇక ఆనంది, అత్తయ్య గారు ఏం చేస్తున్నారు, వదలండి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక సునంద, దీన్ని చూసుకుని కది నీకు ఇంత పొగరు, ఇంతలా మాట్లాడుతున్నావు, ఈరోజు ఈ తాళిని నీ మెడలో నుండి తీసేస్తాను అని తీస్తూ ఉంటుంది. ఇక శశికాంత్ చైతన్య ఎంతలా వద్దని చెప్పినా కూడా సునంద వినిపించుకోకుండా తీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆదిత్యకి చాలా కోపం వస్తుంది. అమ్మా ఆ తాళి వదిలేయమ్మా అని గట్టిగా అరుస్తాడు. అది విని సునంద ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. జీవన కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. ఆదిత్య సునందతో అలా మాట్లాడడం చూసి ఆనంది, శశికాంత్, చైతన్యాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక సునంద, ఏంట్రా ఏమన్నావు అని అంటూ ఉంటే, అవునమ్మా నువ్వు తప్పు చేస్తున్నావు, ఆనంది మెడలో ఉన్న తాళి తీయడం చాలా పెద్ద తప్పమ్మా అని అనగానే సునంద షాక్ అయిపోతుంది. అంటే ఏంట్రా నీ తల్లి తప్పు చేస్తుందనుకుంటున్నావా అని అంటూ ఉంటే, అవునమ్మా ఆనంది తప్పు చేసిందేమో, కానీ అది దానికి శిక్ష ఇలా ఉండకూడదు, తనని నా లైఫ్లో నుండి నేను పంపించేయలేను అని అంటూ ఉంటే ఇక సునంద, ఏం మాట్లాడుతున్నావురా, డివోర్స్ పేపర్స్ మీద సైన్ కూడా పెట్టావు కదా అని అంటుంది. అమ్మ ఆ రోజు నువ్వు బాధపడకూడదని నేను సైన్ చేశాను, కానీ ఆనందిని నేను మర్చిపోలేనమ్మా, ఆనంది లేకుండా నిన్ను బ్రతకలేను అని ఆదిత్య అంటూ ఉంటే ఇక జీవన, సునంద షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. శశికాంత్, చైతన్య, ఆనందిలు మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటారు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.